Game Changer movie collections. Global star Ram Charan, Kollywood star director Shankar కాంబినేషన్లో వచ్చిన political entertainer Game Changer movie. ఈ భారీ బడ్జెట్ మూవీ సంక్రాంతి కానుకగా మన ముందుకొచ్చింది. భారీ అంచనాలతో విడుదలైన రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీ మంచి టాక్తో దూసుకుపోతుంది. Ram Charan Game Changer movie కలెక్షన్లో ఊచకోత. గేమ్ చేంజర్ మూవీ నాలుగో రోజు ఎంత కలెక్ట్ చేసిందో చూద్దాం. గేమ్ చేంజర్ మూవీపై కుట్ర, స్పందించిన mega power star Ram Charan. Cyber పోలీసులకి రామ్ చరణ్ ఫిర్యాదు, 45 మంది అరెస్ట్. ఈ సినిమాపై నెగిటివిటీ స్ప్రెడ్ చేసిన వారిపై కేసులు పెట్టేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. గేమ్ చేంజర్ మూవీ అన్ని వర్గాల ప్రేక్షకులు చూడవలసిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా. ఇక ఢిల్లీలో పిల్లల కోసం స్పెషల్ షో నిర్వహించారు ఆ రాష్ట్ర అధ్యక్షుడు. Game Changer movie inspiration movie, నేటి తరానికి ఈ మూవీ చాలా అవసరమని ఆ రాష్ట్ర అధ్యక్షుడు పేర్కొన్నాడు. ఈ నేపథ్యంలో సినిమా ఫలితంపై తాజాగా రామ్ చరణ్ స్పందించారు. ఆయన సోషల్ మీడియాలో అభిమానులకు, మీడియాకు thanks చెప్తూ నోటు విడుదల చేశారు. ఈ సంక్రాంతికి తన హృదయం ఆనందంతో నిండిపోయిందని, గేమ్ చేంజర్ సినిమా కోసం మేము పడ్డ కష్టం కనిపిస్తుందని, ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా నా చిత్ర బృందానికి, నటీనటులకు, టెక్నీషియన్లకి, ఆదరించిన అభిమానులకి ధన్యవాదాలు తెలియజేశారు mega power star Ram Charan. Game Changer movie నాలుగో రోజు మొత్తం కలెక్షన్స్. ఏపీ, తెలంగాణలో ఈ మూవీ 20 కోట్ల వరకు షేర్ కలెక్షన్స్, 25 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టినట్టు తెలుస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా నాలుగో రోజు గేమ్ చేంజర్ మూవీకి 30 కోట్ల రేంజ్లో షేర్తో పాటు 35 కోట్ల రేంజ్లో గ్రాస్ కలెక్షన్స్ వచ్చినట్లు ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఐదో రోజు కూడా ఈ మూవీకి పండగ వాతావరణం కాబట్టి హౌస్ఫుల్ బోర్డులతో మంచి కలెక్షన్స్ రాబట్టే అవకాశం ఉంది. ఐదో రోజు ఈ మూవీ ఎంత కలెక్ట్ చేయొచ్చో చూడాలి మరి.